హాయ్ అండి, welcome to Mrunali collection. అందరికీ హ్యాపీ ఉగాది అండి. మీ ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో అందరూ కూడా హ్యాపీగా ఉండాలి అండి. సంవత్సరం అంతా అందరూ కూడా హ్యాపీగా ఏది కోరుకుంటే అది జరిగేలాగా, అందరినీ హ్యాపీగా ఉంచేలాగా దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ మృణాలి కలెక్షన్స్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాము. ఇన్ని డేస్ అంతా కూడా హ్యాండ్లూమ్ శారీస్ చూపించాను, చాలా తక్కువగా ఫ్యాన్సీ శారీస్ చూపించాను. బట్ ట్రెండింగ్ మోడల్లో ఉన్న అన్ని కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉంటాయి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు దయచేసి సపోర్ట్ చేయండి అండ్ ఎంకరేజ్ చేయండి. అలాగే కుదిరితే షేర్ కూడా చేయండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయొచ్చు. సో ఈరోజు కలెక్షన్ అయితే మోస్ట్ ట్రెండింగ్ మోడల్లో ఉన్న రకరకాల శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అందులో ఈరోజు జస్ట్ ఈ వీడియోలో ఒక్కటే ఒక శారీ, ఒక టైప్ ఆఫ్ శారీస్ చూపిస్తున్నాను, చూడండి. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్లో శారీస్ అండి. ఇందులో 6 colour catalogue pieces అండి. ఇవి చాలా బాగుంటాయి. ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇలా పౌచ్ ప్యాకింగ్తో అండ్ పెళ్ళిళ్ళ సీజన్కి పెట్టుబడికైనా కానీ మనం వేర్ చేయడానికి కానీ చాలా మంది అక్క కాటన్ శారీస్ ఉన్నాయి కానీ ట్రెండింగ్ మోడల్లో ఎక్కువ కలెక్షన్ చూపించండి అనేసరికి ఈ మోడల్స్ అన్నీ కూడా రకరకాల మోడల్స్ తీసుకురావడం జరిగింది. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి ఎంత బాగుంది. సో ఇది లావెండర్ కలర్ కి పర్పుల్ కలర్ అండి. ఇలా గ్యాప్ బార్డర్ తో వీవింగ్ ఇచ్చారు. మిగతా ఇదంతా కూడా కలంకారీ డిజైన్ అండ్ ప్యారెట్స్, ఇలా పువ్వులతో ఆకులతో ఎంత బాగుందో ఈ శారీ మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, కట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. అండ్ దీని బ్లౌజ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలా వచ్చిందండి, వెసిస్కో లాగా వచ్చింది blouse. And very reasonable price లో మీకు ఈ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మీకు అందుబాటులో ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. ఒకటి ఓపెన్ చేసి చూపించాను. దీంట్లో కలర్స్ చూద్దాము. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది వచ్చేసి ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ అండి. పౌచ్ ప్యాకింగ్ రావడం వల్ల కొంచెం వీడియోలో షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇది వచ్చేసి స్కై బ్లూకి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కి పర్పుల్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ ఉంది దీనికి. అండ్ ఇది వచ్చేసి పీచ్ కలర్ కి మెరూన్ కాంబినేషన్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి మజంతా కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్కి magenta combination. So video call facility ఉంది. అండ్ వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ పెట్టినా లేకున్నా వీడియో కాల్ ఫెసిలిటీతో అయినా కూడా మీరు వాట్సాప్ బుకింగ్ చేసుకోవచ్చండి. దీని కాస్ట్ అండ్ డీటెయిల్స్ గురించి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఈ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది హోల్సేల్ ప్రైస్ అండి. చాలా తక్కువ ప్రైస్తో మీ ముందుకు తీసుకొచ్చాను చాలా రకాల శారీస్ అనేటి. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching Mrunali Collections and bye bye.